రైతుల పొలాల్లో ట్రాన్స్ఫార్మర్లు దొంగిలించే దొంగల ముఠా సభ్యుల అరెస్ట్. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన అద్దంకి టౌన్ సిఐ కృష్ణయ్య. రైతుల పొలాల్లోని ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి రాగి వైరు చోరీ చేస్తున్న దొంగల ముఠాలోని సభ్యులను అరెస్ట్ చేసినట్లు అద్దంకి టౌన్ సిఐ కృష్ణయ్య మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఇక్కడ పట్టణం మరియు ఈ విలేజ్ల్లో ఇటీవల వరుస దొంగతనాల్లో భాగంగా ట్రాన్స్ఫర్
ఈ సందర్భంగా టౌన్ సిఐ కృష్ణయ్య మాట్లాడుతూ, ఇటీవల కాలంలో అద్దంకి పట్టణం మరియు పరిసర ప్రాంతాల్లో రైతుల పొలాల్లోని ట్రాన్స్ఫార్మర్లు వరుస దొంగతనాలకు గురవడం వలన రైతులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని బాపట్ల జిల్లా ఎస్పీ, జిల్లా అదనపు ఎస్పీ, చీరాల డిఎస్పీ తదితరులు ఇచ్చిన స్పష్టమైన ఆదేశాలతో ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి ఈ ముఠా సభ్యుల్ని అరెస్ట్ చేసినట్లు తెలియజేశారు.
వరుస చోరీలతో రైతులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. వాటిని బాపట్ల ఎస్పీ గారు, అలాగే చీరాల డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు మేరకు ఇవి ఎలా అయినా సరే చేయాలి, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు క్రైమ్ పార్టీ మా ఎస్ఐ స్పెషల్ టీమ్
అలాగే వారి వద్ద నుంచి సుమారు 300 కేజీల రాగిని, 75 కేజీల అల్యూమినియంని రికవరీ చేసినట్లు అద్దంకి టౌన్ సిఐపి కృష్ణయ్య తెలియజేశారు.
పట్టణ ప్రజలకి, మీడియా సోదరులకి ముందుగా నమస్కారం. ఇక్కడ అద్దంకి పట్టణం మరియు ఈ విలేజ్ల్లో ఇటీవల వరుస దొంగతనాలుగా భాగంగా ఈ ట్రాన్స్ఫార్మర్ దొంగలు వరుస చోరీలతో చాలా రైతులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. వాటిని బాపట్ల ఎస్పీ గారు, అలాగే చీరాల డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇవి ఎలా అయినా సరే తొందరగా చేజ్ చేయాలి, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి దీని మీద మేము మా క్రైమ్ పార్టీ, మా ఎస్ఐ ఒక స్పెషల్ టీమ్గా ఫామ్ అయ్యి ఈ అద్దంకి పరిసర ప్రాంతాల్లో కొంత ఇన్ఫర్మేషన్ పెట్టి ఎక్కడైతే ఎక్కువ జరుగుతున్నాయో, ఎక్కడైతే ఈ గతంలో ఇలాంటివి నేరాలకు పాల్పడి ఉన్నారో వీళ్ళందరి మీద నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సింగరకొండ టెంపుల్ దగ్గర 99 అడుగుల విగ్రహం దగ్గర ఒక ఇద్దరిని మరియు కొంతమంది అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారిస్తే వాళ్ళు అద్దంకి పట్టణము మరియు ఈ చుట్టుపక్కల ఉన్న మండలాల్లో రేణంగవరం, కొరిసిపాడు, బల్లికురవ, మార్టూరు, సంతమాగులూరు ఈ యొక్క మండలాల్లో కూడా వీళ్ళు ట్రాన్స్ఫర్లు నైటు వెళ్ళి ఆ ట్రాన్స్ఫర్లు దొంగిలించినట్టుగా వాళ్ళు నేర నిర్ధారణ అయింది. వాళ్ళు కన్ఫెషన్ కూడా ఇవ్వడం జరిగింది.